OTT platforms అందుబాటులోకి వచ్చాక ఎంటర్టైన్మెంట్ ఇంట్లోనే సందడి చేస్తుంది. మూవీ లవర్స్ తమ ఫేవరెట్ సినిమాలను, సిరీస్లను, ఇతర వీడియో కంటెంట్లను ఓటీటీలోనే చూస్తున్నారు. ఆయా సంస్థలు సరికొత్త కంటెంట్ను అందిస్తూ దూసుకెళ్తున్నాయి. అయితే ఓటీటీ సేవలు పొందాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి కొంత మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 12 ఓటీటీ యాప్లకు ఉచిత యాక్సెస్ పొందవచ్చు. జియో అందించే ఆ ప్లాన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. జియో 445 రూపాయల ప్లాన్. రిలయన్స్ జియో 445 రూపాయల ప్లాన్ పూర్తి 28 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. 2 GB రోజువారీ డేటాతో పాటు అన్ని నెట్వర్క్లలో అపరిమిత కాలింగ్ అందిస్తుంది. వినియోగదారులు రోజుకు 100 ఎస్ఎంఎస్లను కూడా పొందుతారు. ఈ ప్లాన్తో అర్హత కలిగిన సబ్స్క్రైబర్లకు అపరిమిత 5G డేటాకు యాక్సెస్ను అందిస్తుంది. 4G వినియోగదారులు ఈ ప్లాన్తో మొత్తం 56 GB డేటాను పొందుతారు. ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకున్న తర్వాత Sony Liv, ZEE5, Lionsgate Play, Discovery Plus, Sun NXT, Kancha Lanka, Planet Maruti, Chaupal, Fan Code, Hoichoi, Jio TV app యాక్సెస్కు ఫ్రీగా పొందొచ్చు. జియో 175 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే వినియోగదారులకు 28 రోజుల వ్యాలిడిటీ పొందొచ్చు. 10 GB అదనపు డేటా ప్రయోజనాన్ని అందిస్తుంది. దీన్ని ఏదైనా యాక్టివ్ ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ అందించే సేవల జాబితాలో Sony Liv, ZEE5, Lionsgate Play, Discovery Plus, Sun NXT, Kancha Lanka, Planet Maruti, Chaupal, Fan Code, Hoichoi ఇలా జియో టీవీ యాప్ యాక్సెస్ ఫ్రీగా పొందవచ్చు.